దేశభక్తి గీతం వినిపిస్తాను. ఓహో భారత జననీ, ఓహో భారత జననీ, చరిత్రలో ఉన్నత సంస్కృతి నీదని విన్నాము, అన్నాము, కనుగొన్నాము. ఓహో భారత జననీ. హిమశిఖరాగ్రం నీ ఔన్నత్యం, హిమశిఖరాగ్రం నీ ఔన్నత్యం, కాశ్మీరం నీ శాశ్వత తిలకం, జీవనదులు నీ పాదము తడుపగా, జీవనదులు నీ పాదము తడుపగా, పాడి పంటలకు కొదువలేదని. ఓహో భారత జననీ, చరిత్రలో ఉన్నత సంస్కృతి నీదని విన్నాము, అన్నాము, కనుగొన్నాము. సత్యము ధర్మము కలవిచట, సత్యము ధర్మము కలవిచట, జాతి నేతలు సాక్ష్యమట, పరువు ప్రతిష్టలు కలవిచట, పరువు ప్రతిష్టలు కలవిచట, ప్రతి ఇల్లు స్వర్గధామమని. ఓహో భారత జననీ, చరిత్రలో ఉన్నత సంస్కృతి నీదని విన్నాము, అన్నాము, కనుగొన్నాము. విశ్వశాంతి మాదర్శం, దేశక్షేమమే ప్రస్తుత కర్తవ్యం. విశ్వశాంతి మాదర్శం, దేశక్షేమమే ప్రస్తుత కర్తవ్యం. నడుం బిగించి నిలిచాము, నడుం బిగించి నిలిచాము, నీ అభయహస్తము నడిపించునని. ఓహో భారత జననీ, మానవతా విలువలున్నవి, మానవతా విలువలున్నవి, మనిషి మనిషికి బంధమున్నది. స్నేహం శీలం నిలుచునని, స్నేహం శీలం నిలుచునని, నీ దీవెన ఒకటే మరువని వరమని. ఓహో భారత జననీ.